నమస్కారం, నా పేరు రాంబాబు. మీరు చూస్తున్నారు 3R news. Mylavaram నియోజకవర్గంలో వర్గపోరులు చావు దరువును మోగించడం మొదలుపెట్టాయని చెప్పొచ్చు. గతంలో దేవినేని ఉమామహేశ్వరరావు నియోజకవర్గంలో పార్టీ పెద్ద దిక్కుగా కొనసాగుతున్నప్పుడు పార్టీ కేడర్ వర్గాలను సృష్టించి పెంచి పోషించిన సంగతి అందరికీ తెలిసిందే. పార్టీ పరువు పోకుండా అంతర్లీనంగా కుమ్ములాటలతో వైషమ్యాలు నివ్వురగప్పిన నిప్పులా కొనసాగేవి. అప్పుడప్పుడు కట్టలు దించుకుని ఆవేశాన్ని ప్రదర్శించేవి. ఆయన శకం ముగిసింది, వసంత శకం మొదలైంది. వైసీపీ ఎమ్మెల్యేగా కొనసాగి పార్టీ మారి టీడీపీలో కొనసాగుతూ మళ్ళీ ఎమ్మెల్యేగా గెలిచి నియోజకవర్గంలో మరో కొత్త వర్గాన్ని ఆయన వెంట తీసుకుని రావటంతో స్వపక్షంలోనే విపక్షంతో తన్నుకు చస్తున్న తెలుగు తమ్ముళ్లకు త్రిపక్షపు చొరబాటుతనం మరింత బహిరంగ దాడులను ప్రేరేపిస్తోంది అనడానికి నిదర్శనం తాజాగా రూరల్ మండలంలోని రాయనపాడు గ్రామంలో జరిగిన సంఘటన. బ్యానర్ ఘర్షణ చిలికి చిలికి గాలివానగా మారి భౌతిక దాడులకు, కేసులకు, ఆత్మహత్యగా మారింది. ఈ వర్గపోరు రానున్న రోజుల్లో నియోజకవర్గంలో ఎలాంటి పరిస్థితులకు దారితీయనుందో వేచి చూడాలి. ఆ వివరాలు మీ ముందుంచే ప్రయత్నం 3R news చేస్తోంది.
ఇప్పుడు పూర్ణ గారు నా మేనల్లుడిని ప్రతి ఒక్కదానికి వాడుకున్నాడండి. ఆయన ఏ పార్టీలోకి వెళ్తే మేము ఆ పార్టీలోకి వెళ్ళాలా? వెళ్ళకపోతే మమ్మల్ని ఈ రకంగా ఇరికిస్తారా? గంజాయి బ్యాచ్ నా మేనల్లుడు, నేను వాళ్ళ మేనత్తని. వాళ్ళు ప్రతి దానికి మమ్మల్ని ఇట్టా మమ్మల్ని కొట్టుకోమని మమ్మల్ని ఇట్టా ఎగేసి మా పిల్లలు అట్ట స్టేషన్ పాలు చేస్తున్నారు, అట్ట చేస్తున్నారు. ఎంతవరకు న్యాయం మీకు ఇది? మీకు అధికారం పార్టీ ఉంది. మొన్న మాధవ్ భార్య ఉరికించి కొడతానని అడుగుతుంది. మొన్న ప్రకాష్ నిన్ను మా పార్టీకి గెలవాలి ఉరికించి కొడతానని అడిగాడు మొన్న. ఎంతవరకు ఉరికించి కొడతాడు నన్ను? వాళ్ళు ఉరికించి కొట్టమంటే కొడతారా వీళ్ళు? అధికారం పార్టీ ఉందని ఎంతమందిని కొడతారు, ఎంతమందిని చేస్తారండి? అంటే మీరు ఏ పార్టీలోకి వెళ్తే మేము ఆ పార్టీలోకి రావాలా? లేకపోతే మా ప్రాణాలు తెస్తారా? ఇప్పుడు ఒక ఆయన బలైపోయాడు, ఇక ఎంతమందిని బలి తీసుకుంటారు?
మీ మేనల్లుడి పేరేంటమ్మా?
చైతన్య, మళ్ళీ చైతన్య.
ఓకే.
ఎవరు ఎవరు?
ఇప్పుడు మా అబ్బాయి మల్లాది చైతన్య అండి, వాడికి సంబంధం లేదు. టీ దాకా ఇల్లు వస్తాయని ఇల్లు వస్తుంటే వీళ్ళు ఏదో చింపారు, ఓకే అయిపోయింది. మా పిల్లల్ని లాగారు. ఏమని నిన్నటి దాకా ఆయన పూర్ణ గారు నాయన, వసంత్ గారు నాయన వైఎస్ఆర్సీపీలో ఉన్నారు. మొన్నటి దాకా వాళ్ళు బ్యానర్లు కట్టారు, రేత్రనగా పగలనక వాళ్ళు ముట్టు చుట్టూ తిరిగారు. ఏమండి ఇవాళ ఎవడో పెట్టాడని ఇంకోటి వచ్చి మాట్లాడాడని వీళ్ళ మీద కేసు రన్ చేస్తున్నారు. అది ఎంత మటు వివరమన్నా తెలుసుకొని మీరు కేసు ఫైల్ చేయాలి. అర్థమైందండి? ఆరుగురు పేర్లు ఎలా ఎక్కించారు? వాళ్ళు చదువుకునే పిల్లలు.
ఏమండి, ఎంతమంది జీవితాలు నాశనం చేస్తారు చెప్పండి.
అందుట్లో వీళ్ళ అబ్బాయికి అయితే ఆరోగ్యం బాగాలేదు.
ఇప్పుడు ఏదైనా వెళ్తేనే కేసు ఎంక్వైరీ అంటే పిల్లలు ఉద్యోగాలు పోతాయి, ఈ ఉద్యోగాలు రావని బాధ. అర్థమైందండి? వాళ్ళు ఇష్టమైనట్టుగా కేసులు పెట్టి నాన్ బెయిలబుల్ కేసు అని తెలిసిందండి ఒకటి. అర్థమైందండి? వీళ్ళు ఏంటంటే మొన్నటిదాకా ఏం చేశారు, వైఎస్ఆర్సీపీలో ఉన్నారు, టీడీపీ వాళ్ళతో మీకెందుకు మేము ఉంటాం చూసుకోండి అని మొన్నటిదాకా గొడవలు పెట్టారు. అర్థమైందండి మీకు? ఇవాళ వాళ్ళ పార్టీలో వాళ్ళు చేంజ్ అయిపోయి మేము అట్టాగే ఉండిపోయాం. మమ్మల్ని అదోళన చేసి ఆడుకుంటున్నారండి. అది ఉన్నది రెండు పార్టీలు, మూడు వర్గాలు అయినాయి.
అది రెండు వర్గాలు.
అర్థమైందండి మీకు? టీడీపీలోనే రెండు వర్గాలు, వాళ్ళకాళ్ళకే పడతాం, వాళ్ళకాళ్ళకే పడకే చింపుకున్నారు. అర్థమైందండి? వైఎస్ఆర్సీపీ సంబంధం లేదు. వాళ్ళకాళ్ళకి సరిగ్గా పొత్తులు లేక, వాళ్ళకాళ్ళకి సంబంధాలు లేక, మాట్లాడుకోలేక, వీడంటే ఆడికెట్టదు, ఆడంటే ఈడికెట్టదు. వాళ్ళ పనుల్లో వీళ్ళ పిల్లలు నాశనం చేయడానికి రెడీ అయ్యారు. అర్థమవుతుందండి మీకు? మా ఆవేదన అర్థం చేసుకొని మాకు తగిన మాకు న్యాయం జరగాలండి. ఇవాళ ఇంకోటి ఆ కేసు ఆపి ఇదేదో కొట్టుకున్నారని అతను ఆత్మహత్య చేసుకున్నాడు. అవమానం తట్టుకోలేక వాళ్ళు కొట్టుకున్నారని. పిల్లలు మేము ఎక్కడ హాస్పిటల్లో ఉంటే మాకు ఫోన్లు అండి. మా అబ్బాయి కిడ్నీలో స్టోన్స్, మా వాడేదో 10వ తరగతి వరకు చదివాడు. పని ఇక్కడ ఏ పని దొరకట్లేదని ధర్మంలో పెట్టే సీఎల్గా కూడా కాదు, కాంట్రాక్ట్ లేబర్గా చేసుకుంటున్నాడు. ఆ ఉద్యోగం ఏమైందండి? మేము కష్టపడి పని చేసుకునే వాళ్ళం. ఇద్దరు పిల్లలు నాకు, నేను టీ అమ్ముకుంటున్నా, ఇంట్లో గడవని పరిస్థితి. మాకు టీడీపీలో ఒకప్పుడు బిల్లు రాలేదని ఎన్నిసార్లు 15 సంవత్సరాల నుంచి తిరుగుతున్నానండి. ఇద్దరు పిల్లలతో నేను సంకలు నాకుతుంటే జాలి లేకుండా వచ్చి ఎంతసేపటిగా ఆ పార్టీ వచ్చింది, ఆ ఓట్లు వచ్చేటానికి వస్తారు, భుజం చేస్తారు, అరే నువ్వు మాతో ఉండాలిరా అని వెళ్ళిపోతారు. వాళ్ళ పని వాళ్ళు ముగించుకొని మేము ఇక్కడేమో ఒకే ఊర్లో ఉండి కొట్టుకుంటూ సాగుతూ ఉండాలన్నమాట. ఊళ్ళో ఎప్పుడైనా గొడవలు జరిగినాయి అంటే ఎవడైనా వెళ్ళాడు స్టేషన్కి, ఈ మాలామాదిగలు పెడతాము కేసులు, ఇష్టపడు పోరు పెడతాము, గొడవలు తన్నుకొని సావటం మేము. అర్థమైందా? అలా కొడుకులు బాగానే ఉన్నారు.
ఇన్ని సంవత్సరాలు లేదని ఏ పిల్లల మీద టీడీపీలో రెండు వర్గాలు వచ్చినాక పిల్లల్ని ఇరికిచ్చారు.
వాళ్ళకి తెలియాలి కదండి మేధావులు. వీడికి 100 ఇచ్చి కోట ఇచ్చి ఇట్లా గొడవలు పెట్టి ఇట్లా కొట్టుకొని సావమని కాకపోతే 20 సంవత్సరాల నుంచి జరుగుతుంది.
ఇన్ని సంవత్సరాలు లేదు, ఇన్ని సంవత్సరాలు ఎప్పుడూ పెట్టలేదు పిల్లల మీద. వైసీపీ ఉన్నప్పుడు లేదు.
20 సంవత్సరాల నుంచి ఆయన పూర్ణ గారు అన్న కాంగ్రెస్ పార్టీ, లేదు 10 ఏళ్ళ నుంచి వైఎస్ఆర్ పార్టీ. మొన్నటిదాకా ఎవరు దాకా వాళ్ళ దగ్గర ఆడి దగ్గర డబ్బులు ఇచ్చాడు, ఈ దగ్గర జంప్ అయిపోయి మీరు ఇష్టం అన్నట్టుగా కేసులు ఎలా పెట్టావు, ఏ విధంగా పెట్టావు? మా దగ్గర అన్ని ప్రూఫ్లు ఉన్నాయి.
ఇప్పుడు లేకపోతే ఆడుకుంటున్నారు. మాకు మాకు తగులు పెట్టి.
చూపి.
నా మందా కార్తీక్ అండి నా పేరు. మా నాన్నగారు పేరు మందా చంద్రబాబు. నేను శనివారం ఉదయం సుమారు 8, 8:30 టైంలో రాయనపాడు నుండి గొల్లపూడి వైపు టిఫిన్ తీసుకోవడానికి వెళ్తున్నానండి. దారి మధ్యలో యూరిన్ పోసుకుందామని బండి పక్కకు ఆపాను. అదే టైంలో మందా వెంకటేశ్వరరావు గారు పక్కన తీసుకొని వాకింగ్ చేస్తున్నారండి. ఆయనకి మాకు పాత స్థల తగాదాలు ఉన్నాయి. అది ఆ కేసు కోర్టులో నడుస్తుంది. అయితే రీసెంట్గా ఆయన తనకు రాజకీయ పలుకుబడి ఉందని చెప్పి నిన్ను నీ పద్దాకలా నువ్వు స్థలం విషయంలో అడ్డొస్తున్నావు, నిన్ను నీ మీద కేసులు పెట్టి నిన్ను ఇబ్బంది పెట్టాలి, నువ్వు అయినా నా ప్రతి దానికి అడ్డొస్తున్నావు అని చెప్పి తన పెంపుడు కుక్కను నా మీదకి వదిలేశాడు సార్. అది నన్ను ఇక్కడ కుడి చేతి వైపున గీరింది సార్. ఏంటయ్యా పెద్ద మనిషివి కుక్కను అలా వదిలేవని ఆయనకి నాకు తోపులాట జరిగింది సార్. ఈ లోపల నేను ఆయన దగ్గర నుండి విడిపించుకొని వెళ్ళిపోతుంటే వాళ్ళ తమ్ముడి భార్య ఆయన మందా రాణి ఆయన కలిసి బండి మీద వెళ్తున్న నన్ను అమాంతం కింద పడేసి కొట్టారు అండి. ఈ లోపల వాళ్ళ మేనల్లుళ్ళు వాళ్ళ బంధువులు మొత్తం వచ్చారు. వచ్చి నన్ను కొట్టబోతుంటే ప్రాణభయంతో నేను మన ఇబ్రహీంపట్నం పోలీస్ స్టేషన్కి వచ్చి ఫిర్యాదు చేశాను సార్. ఫిర్యాదు చేసిన కాడ నుండి కూడా వాళ్ళు వచ్చి నా మీద రిటర్న్ కంప్లైంట్ పెట్టారు సార్. ఫిర్యాదు చేసిన తర్వాత నుండి ఇంటి మీదకి 10 మంది 20 మంది దమ్మీగా వచ్చి అన్యాయంగా మా నాన్నగారి మీద నా మీద దాడి చేయబోయారండి. మా నాన్నగారు రాత్రి 10 గంటల సమయంలో కూడా వచ్చి ఇంటి మీదకి వచ్చారు సార్. వీళ్ళు సపోర్టుగా గ్రామ పంచాయతీ సర్పంచ్ మాజీ ఎంపీటీసీ కాటమనేని పూర్ణ గారు, మందా కిషోరు, ఆయన బ్యాంకీలో చేస్తారండి. మంద తిరుమలరావు ఆయన విఆర్ఏ రెవెన్యూ డిపార్ట్మెంట్లో చేస్తారు. వీళ్ళందరూ మాకు చాలా పలుకుబడి ఉంది, డబ్బులు ఉన్నాయి, ఎంతైనా వరకు వెళ్తాం, ఎంతైనా ఖర్చు పెడతాం అని చెప్పి వీళ్ళు మందా ప్రకాషు కొట్టబోయాడని స్టేషన్లో కూడా కొట్టబోయాడని నన్ను నా మీద చెయ్యెత్తాడు. మంద రామారావు, మంద రాణి, మంద వెంకటేశ్వరరావు, మంద చింతల్లి, చింతపల్లి చిన్న ద్రాక్షవల్లి, చింతపల్లి రవీంద్ర, మంద కుమారి, మంద మేరీ, మంద ముత్తయ్య, మంద చిన్న వెంకటేశ్వరరావు, మంద నిర్మల, వీరందరూ మా ఇంటి మీద వచ్చి దుర్భాషలు అరిచి వల్గర్గా మాట్లాడి మా నాన్నగారిని నైట్ రాత్రి 10ంటికి మా ఇంటి మీదకి వచ్చారండి. ఉదయం పొద్దున్నే లెగిసి 6ంటికి టీకి రోడ్డు మీదకి వెళ్తే ఆయన మీద కూడా వల్గర్గా మాట్లాడేసరికి మనస్తాపానికి చెంది ఆయన పొద్దున ఉదయం 6:30కి ఉరేసుకొని చనిపోయారండి. ఎమ్మెల్యే గారు, మేము టీడీపీయేనండి. ఇప్పుడు మీరు ఒక వర్గం వారు చెప్పిన మాటలు వినకూడదు. మా అన్నీ మీరు గమనించుకోవాలి. మాకు న్యాయం జరిగేలా చూడాలి. మీ మీద మాకు నమ్మకం ఉంది సార్. మాకు దీన్ని నిలబెట్టండి సార్. అంతే.
మంద సుధీర్ కుమార్ చనిపోయిన అతను నాకు బాబాయ్ అవుతాడండి. ఇది ఏంటంటే పాత స్థలానికి సంబంధించిన గొడవలు కూడా ఉన్నాయి. ఆ స్థలానికి సంబంధించిన గొడవల నిమిత్తం మా బాబాయ్ వాళ్ళ కొడుకు మంద కార్తిక్ అనే వ్యక్తి మీద మార్నింగ్ మనోడు టిఫిన్ కానీ బయలుదేరి టాయిలెట్ కానీ ఆపి పోసుకుంటుంటే ఈ లోపు మంద వెంకటేశ్వరరావు అన్న ఆయన కుక్కను తీసుకొని బయటకు వచ్చడం జరిగిందండి. జరగడం మూలన మనోడి దగ్గరికి వెళ్ళి ఆపి మనసులో పాత స్థలం గురించి సంబంధించిన మా మనసులో పెట్టుకొని అంతకుముందు బ్యానర్ విషయం ఒకటి జరిగింది, దాంట్లో కూడా ఇరికించాల్సిందని చెప్పేసి మా వాడిని భయపెట్టారండి. మాట్లాడే క్రమంలో వాళ్ళ దగ్గర ఉన్న కుక్కను వదిలి మా వాడి మీదకి దాడి జరగడం జరిగింది. ఈ లోపల వాళ్ళకి సంబంధించిన ఆడవాళ్ళు మొత్తం వచ్చేసి కార్తీక్ అనే వ్యక్తి మీద దాడి చేశారండి. దాడి చేయడం మూలన మా వాడు భయపడి స్టేషన్కి వచ్చి కంప్లీట్ ఇవ్వడం జరిగింది. తర్వాత ఈ కంప్లైంట్ ఇచ్చిందని చెప్పి తెలియగానే అవతల సంబంధించిన మంద వెంకటేశ్వరరావు అన్న ఆయన వ్యక్తి సంబంధించిన ఆడవాళ్ళు మొత్తం ఇంటి మీదకి వెళ్ళి దాడి చేసి వల్గర్గా మాట్లాడి చేశారండి. మళ్ళీ స్టేషన్కి వచ్చి ఈవినింగ్ వెళ్ళిన తర్వాత 10 తర్వాత కూడా మళ్ళీ వల్గర్గా వెళ్ళి మాట్లాడి చేయటం మూలాన వాళ్ళ నాన్న ఎవరు మంద చంద్రబాబు అనే ఆయన ఇది ఇలాంటి మాటలు భరించలేక వాళ్ళ కొడుకును కూడా చంపేస్తామని చెప్పేసి బెదిరించడంతో ఆ మనస్తాపానికి గురయ్యి పొద్దున్నే 7, 7:30 ఆ మధ్య సూసైడ్ చేసుకోవడం జరిగిందండి. ఆ ఫ్యాన్కి ఉరేసుకొని చనిపోవడం జరిగింది. ఆ నిమిత్తం స్టేషన్లో మళ్ళీ కంప్లీట్ ఇవ్వడం జరిగింది. సిఐ గారు వాళ్ళంతా వచ్చి చూశారు. ఇది కేసు ఫైల్ చేయడం అయిందండి. దీంట్లో కూడా ఏముందంటే టీడీపీ అంతా టీడీపీలోనే రెండు గ్రూపులు ఉన్నాయండి. ఈ రెండు గ్రూపుల్లో కూడా మన ఎమ్మెల్యే గారికి సంబంధించింది ఈ రెండు వర్గాలకు ఒక వర్గానికి సపోర్ట్ చేసి ఇలా చేయడానికి కూడా కారణమైంది. ఆ వర్గం ఎమ్మెల్యే గారికి సంబంధించిన దాంట్లో ఊళ్ళో వాళ్ళు కాటంనేని పూర్ణ గారు ఒకరు, తర్వాత శీలానేని సాంబయ్య గారు ఒకళ్ళు, వీళ్ళ ఒత్తిడి వల్ల కూడా స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చిన దాని మీద కూడా వాళ్ళ వచ్చి నిన్న మాట్లాడి కూడా వెళ్ళారు. మందా కార్తీక్ అనే ఆయన మీద కంపల్సరీ కేసు కట్టాలని చెప్పేసి ఒక వర్గానికే సపోర్ట్ చేసి మాట్లాడారండి. ఇది కూడా మా మనసులో పెట్టుకొని మందా చంద్రబాబు అన్న ఆయన మనస్తాపంతో గురయ్యి చనిపోవడం కూడా జరిగింది. ఇలా ఒక టీడీపీలోనే ఉండి రెండు గ్రూపులుగా ఉన్నప్పుడు, రెండు వర్గాలుగా ఉన్నప్పుడు పెద్దలుగా మాట్లాడి తీసుకెళ్లాల్సిన వాళ్ళే ఒక వర్గానికి సపోర్ట్ చేసి ఇంత దాకా తీసుకొచ్చారండి. ఈ దృష్టిని మన ఎమ్మెల్యే గారి వసంత కృష్ణప్రసాద్ గౌడ్ గారు తీసుకెళ్తామని చెప్పేసి మళ్ళీసారి మీడియా మిత్రులకి అందరికీ చెప్తున్నాను.